విహారి సహస్ర పెళ్లికి ముహూర్తం దగ్గర పడుతూ ఉంటుంది ఇక్కడ యమున వస్తుందా ఇద్దరు కూడా మండపం దగ్గరుండి గారికి ఏమైనా కావాలేమో అని చెప్పి చూస్తూ ఉంటారు మరోవైపు కనక మహాలక్ష్మి మండపం దగ్గరకు వచ్చి బాధపడుతూ మండపాన్ని చూసుకుంటూ విహారీకి కనక మహాలక్ష్మికి జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే యమున పంతులు గారు యమున కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది వెళ్ళి పెళ్లి కొడుకుని తీసుకురండమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు సరేనండి అని చెప్పి యమున వసదా ఇద్దరు కూడా విహారీ దగ్గరకు వెళ్ళి విహారీని తీసుకుని మండపం మీదకు వస్తూ ఉంటారు ఇక అప్పుడే కనక మహాలక్ష్మి విహారీకి ఎదురవుతుంది విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు బాబు వచ్చి ఇలా కూర్చో అని పంతులు గారు చెప్పడంతో విహారీ వెళ్ళి పెళ్లిపేటల మీద కూర్చుంటారు ఇక బంధువులంతా కూడా విహారీని అలానే చూస్తూ ఉంటారు ఇక మదన్ విహారీని పెళ్ళి ఫోటోలు తీస్తూ ఉంటాడు ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే విహారీ పూజ చేస్తూ ఉంటాడు బాబు అబ్బాయికి కాబోయే అత్త మామలు అబ్బాయికి బట్టలు పెట్టాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక అక్కడే ఉన్న పద్మాక్షయ్ సహస్ర వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి విహారీకి బట్టలు పెడుతూ ఉంటారు ఇక విహారీకి బట్టలు పెట్టడం పూర్తవగానే ఇంకేమైనా కావాలా పంతులు గారు అని చెప్పి ఏమైనా అడుగుతూ ఉంటుంది అబ్బాయిని తీసుకెళ్ళి అబ్బాయితో బట్టలు కట్టించి అమ్మాయిని తీసుకురండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు పంతులు గారు అని చెప్పి యమున చెప్తుంది ఇక విహారీ మండపం మీద నుంచి కిందకి దిగుతూ కనక మహాలక్ష్మిని చూస్తూ ఉంటాడు కనక మహాలక్ష్మి కూడా విహారీకి అలా బట్టలు పెడుతూ ఉంటే విహారీకి కనక మహాలక్ష్మికి జరిగిన పెళ్లిలో ఆదికేశవులు బట్టలు పెట్టడం అప్పగింతలు చేయడం ఇదంతా గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది ఇక మరోవైపు ప్రకాష్ ఆది కేశవులు ఇంటికి చేరుకుంటాడు చ ఇంటికి తాళం వేసింది ఏంట్రా అని చెప్పి ప్రకాష్ తన ఫ్రెండ్ని అడుగుతుంటాడు ఎక్కడికైనా వెళ్ళారేమోరా అని చెప్పి ప్రకాష్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే ఒక అతను అటుగా వెళ్తూ ఉంటే హలో బాబాయ్ ఇక్కడ ఆదికేశవులు గారు ఉంటారు కదా ఆయన ఇంట్లో లేరా తాళం వేసింది అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు చివర చివరన్న రామాలయానికి వెళ్తుంటే చూశాను బాబు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు థ్యాంక్స్ బాబాయ్ అని చెప్పి ప్రకాష్ అతనికి చెప్తూ ఉంటాడు పదరా రామారాయణకి వెళ్దామని చెప్పి ప్రకాష్ తన ఫ్రెండ్ని తీసుకుని ఆదికేశువుల దగ్గరికి వెళ్తాడు ఇక కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఈ వెదవకు నాన్న కనిపించలేదేమో అందుకే ఫోన్ చేస్తున్నాడేమో వీటికి బుద్ధి చెప్పాలి అని కనక మహాలక్ష్మి ఫోన్ లిప్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే అమ్మ కనకం అని చెప్పి ఆదికేశువులు అంటూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఏం మాట్లాడుకుంటా అలానే చూస్తూ ఉంటుంది ఏంటమ్మా ఏం మాట్లాడట్లేదు అని ఆదికేశువులు అడుగుతుంటాడు నాన్న మీరా ఈ నెంబర్ ఎవరిది అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది మీ పెళ్ళి కుదుర్చాడే ప్రకాష్ అతందమ్మ అతను ఏదో పని మీద ఇటుగా వచ్చాడంట నన్ను కలిసి వెళ్ళటానికి వచ్చాడు ఇతను ఎంత మంచివాడమ్మా అని ఆదికేశవుడు అంటూ ఉంటాడు వాడు దుర్మార్గుడు నాన్న మీకు ఎలా చెప్పాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది అమ్మా కనకం ప్రకాష్కి పెళ్లి చూపులంట పెద్దవాళ్ళు ఎవరూ లేరంట అనాథనని చెప్పి బాధపడుతున్నాడు అందుకే అతనికి ధైర్యం చెప్పాను నువ్వు అనాథవు కాదు బాబు నీకు నేనున్నాను అని చెప్పాను ప్రకాష్ పెళ్లి చూపులు కదా ప్రకాష్కి పెద్దవాళ్ళు ఎవరూ లేరని చెప్పారు కదమ్మా అందుకని ప్రకాష్ పెళ్లి చెప్పులకి నేను పెద్దవాడిగా వెళ్తున్నాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు నాన్న అంత దూరం ఇప్పటికిప్పుడు ప్రయాణం అవసరమా అసలే మీ ఆరోగ్యం బాగోదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అదేంటమ్మా అలా అంటున్నావు అపకారం చేసిన వాళ్ళకే మనం సహాయం చేయాలని చూస్తాం అలాంటిది మనకు ఉపకారం చేసిన వాడికి సహాయం చేయకపోతే ఎలా అసలు మనకి ఇతను ఎవరో కూడా తెలియదు అలాంటిది నీకు అమెరికా సంబంధం తీసుకొచ్చి పెళ్లి జరిపించాడు అని ఆదికేశవులు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు వాడు చేసిందంతా మోసం నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది అది కాదు నాన్న నువ్వు సిటీకి వెళ్తే అమ్మ ఒంటరిగా ఎలా ఉంటుంది అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది మీ అమ్మకు అలవాటులేమ్మ నేను ఎన్నోసార్లు సిటీకి వెళ్ళి వచ్చాను కదా పనుల మీద వెళ్ళినప్పుడు మీ అమ్మ ఒంటరిగా ఉంటుంది కదా అని ఆదికేశ్వరుడు చెప్తూ ఉంటాడు ఏది ఫోన్ ఇలా ఇవ్వండి కనకంతో నేను మాట్లాడతాను అని చెప్పి గౌరీ అంటుంది ఏమే కనకం ఎలా ఉన్నవే అని చెప్పి గౌరీ అడుగుతుంటుంది బాగున్నానమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నాకేం భయమే మీ నాన్న ఎన్నోసార్లు సిటీకి నన్ను వదిలి వెళ్ళారు మన ఊరిలో నాకేం భయం ఉంటుంది నువ్వేం కంగారు పడుకో అవును అల్లుడు గారు ఎలా ఉన్నారని గౌరీ అడుగుతుంటుంది బాగానే ఉన్నారమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఏదండి ఒకసారి ఫోన్ కనకం కనకంగారితో నేను మాట్లాడతానని చెప్పి ప్రకాష్ ఫోన్ తీసుకుంటాడు కనకంగారు మీ నాన్న జాగ్రత్తగా సిటీకి తీసుకెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చి ఇక్కడే వదులుతాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు ఒరే పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అరవకుండా మా నాన్నని అక్కడే వదిలేసిరా అని కనక మహాలక్ష్మి చెప్తుండ్రు అలాగా అండి సరే అండి మీ ఆయన విహారీ గారిని అడిగినట్టు చెప్పండి అని చెప్పి ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు ఒరే ఒరే అని కనక మహాలక్ష్మి పిలుస్తూ ఉన్నా కూడా ప్రకాష్ వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తాడు అంకుల్ బయలుదేరుదామా అని ప్రకాష్ అడుగుతుంటాడు పదబాబు వెళ్దాం అని చెప్పి కేశవులు చెప్తూ ఉంటాడు గౌరీ ఇప్పుడు నేను ఒక్కడనే వెళ్తున్నాను పెళ్ళికి ఇద్దరం కలిసి వెళ్దాం బాబుకి అమ్మైనా నాన్నైనా మనమే అని చెప్పి ఆదికేశవులు గౌరీకి చెప్తూ ఉంటాడు సరే అండి అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది థ్యాంక్స్ అంకుల్ అని ప్రకాష్ చెప్తూ ఉంటే మనలో మనకి థ్యాంక్స్ ఏంటి బాబు అని ఆదికేశవుడు కార్యకి కూర్చుంటాడు పద మనం కూడా వెళ్దామని చెప్పి గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక ప్రకాష్ హైదరాబాద్కి ఆదికేశవులను తీసుకుని బయలుదేరుతాడు మరోవైపు కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక పంతులు గారు సహస్రను మండపంలో కూర్చోబెట్టి అమ్మవారికి పూజ జరిపిస్తూ ఉంటారు ఇక పంతులు గారు సహస్రతో అమ్మవారికి పూలు ఏపిస్తూ ఉంటారు తర్వాత హారతి ఇప్పిస్తూ ఉంటారు ఇక హారతి ఇవ్వటం పూర్తవగానే సహస్రను హారతి తీసుకోమంటారు ఇక ఈ పూజ అంతా కూడా కుటుంబ సభ్యుల సమక్షంలో జరుగుతూ ఉంటుంది మరోవైపు విహారీ తన రూమ్లో కూర్చుని బాధపడుతూ ఉంటాడు అప్పుడు విహారీ దగ్గరికి మదన్ వెళ్ళి ఒరే విహారీ ఏంట్రా డల్గా ఉన్నావు ఎనీ ప్రాబ్లం అని చెప్పి అడుగుతుంటాడు ఏం లేదురా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఈ అవుట్ నువ్వు సూపర్గా ఉన్నావురా అని చెప్పి చెప్తూ ఉంటాడు థ్యాంక్స్ రా అని చెప్పి విహారీ అంటాడు ఇక అప్పుడే కనక మహాలక్ష్మి విహారీకి ప్రకాష్ గురించి చెప్పడానికి విహారీ దగ్గరికి వస్తూ ఉంటుంది ఇక అప్పుడు విహారీ తన ఫ్రెండ్ మదన్తో మాట్లాడడం చూస్తూ ఉంటుంది ఇక అక్కడే ఆగిపోతుంది ఒరే విహారీ నీ పెళ్ళికి నేను అమెరికా నుంచి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే నా డ్రీమ్ గర్ల్ని చూసుకున్నానని చెప్పి మదన్ చెప్తూ ఉంటే కంగ్రాచులేషన్స్ రా అని చెప్పి విహారీ మదన్కి చెప్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ డోర్ దగ్గర నిల్చోవడం విహారీ చూస్తాడు ఇక అప్పుడు కనక మహాలక్ష్మి విహారీకి సైక చేస్తుంది ఇక దాంతో విహారీ ఒరే మదన్ మండపంలో గౌరీ పూజ జరుగుతుంది అక్కడికి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో చూడరా అని చెప్పి చెబుతూ ఉంటాడు అది లేడీస్ ప్రోగ్రాం కదరా అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు ఒరే ఫ్యూచర్లో నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా అన్ని దగ్గర చూసుకోవాలి కదా వెళ్ళరా అని విహారీ చెప్తూ ఉంటే అవునరా నా పెళ్ళి పర్ఫెక్ట్గా జరగాలి వెళ్ళి అక్కడ కూడా కవర్ చేస్తానని చెప్పి మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరికి వస్తుంది విహారీ గారు ఆ ప్రకాష్ మా నాన్న దగ్గరికి వెళ్ళాడు మా నాన్నతో కలిసి ఫోటో దిగి నాకు పంపించాడు అని చెప్పి కనక మహాలక్ష్మి జరిగిందంతా కూడా విహారీకి చెప్తూ ఉంటుంది ఇక దాంతో విహారీ కోపంగా ఫోన్ తీసుకుని ప్రకాష్కి ఫోన్ చేస్తాడు ఇక ప్రకాష్ పక్కనే ఉన్నాడని చెప్పేసి ప్రకాష్ కార్ ఆఫ్ చేసి అంకుల్ ఫోన్ మాట్లాడి వస్తానని చెప్పి పక్కకు వెళ్తాడు హలో విహారి ఏంటి విషయం విషయం న్యూ వర్క్ వచ్చిందా కనకం ఏది దాచుకోదా అని ప్రకాష్ విహారీని అడుగుతుంటాడు ఏంట్రా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానో నిన్ను మొన్నే చంపాల్సింది అనవసరంగా వదిలిపెట్టానని చెప్పి విహారీ అంటూ ఉంటాడు విహారి సమస్య నీకు నాకు కాదు నిన్ను నేను ఏమీ చేయను నాకు కనకంతో పనుంది విషయం కనకానికి నాకు సంబంధించింది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు కనకానికి సంబంధించిన ఏ విషయమైనా నా వరకు వస్తుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అలా ఎలా కుదురుతుంది విహారీ కాసేపట్లో నువ్వు మరొకరిని పెళ్లి చేసుకోబోతున్నావు రెండో భార్యతో సంతోషంగా ఉండు కనకం గురించి వదిలేసి అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు ఒరే ప్రకాష్ నువ్వు ఎక్కడ ఉన్నా వెతుక్కుంటూ వచ్చి నేను చంపేస్తాను నువ్వు మర్యాదగా ఆదికేశవులు గారి ఇంటి దగ్గర వదిలేసి వది చేసాయి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఇంత ప్లాన్ చేసి హైదరాబాద్కి తీసుకొస్తుంటే అలా ఎలా వదిలేసి వస్తాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు నిన్ను వదిలిపెట్టను అని విహారీ చెప్తూ ఉంటే కనకాన్ని మర్యాదగా నా దగ్గరకు పంపించు లేకపోతే నిన్ను ఆదికేశవులు గారికి విషయం అంతా చెప్పేస్తానని ప్రకాష్ ఫో కోపంగా ఫోన్ కట్ చేస్తాడు మళ్ళీ విహారీ ప్రకాష్కి ఫోన్ చేస్తూ ఉంటాడు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కనక మహాలక్ష్మి అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు విహారి గారు ఇప్పుడు ఎలా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే నువ్వు టెన్షన్ పడకు లక్ష్మి నేను చూసుకుంటాను అని విహారి చెప్తూ ఉంటాడు కాపుడే విహారీ రూమ్కి పద్మాక్షి అంబిక ఇద్దరు కూడా వస్తూ ఉంటారు విహారి వాళ్ళిద్దరిని చూసి అలర్ట్ అవుతాడు ఇక పద్మాక్షి అంబిక ఇద్దరు కూడా కనక మహాలక్ష్మిని విహారీ రూమ్లో చూసి ఏ నువ్వేంటే ఈ రూమ్లో అని చెప్పి అడుగుతూ ఉంటారు అత్తయ్య నేనే రమ్మన్నాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు ఎందుకు దాన్ని రమ్మన్నాం విహారి అని చెప్పి పద్మాక్షి అడుగుతుంటుంది అలా కిందకు చూడండి అత్తయ్య అక్కడ పారాని వణికిపోయింది దాన్ని తొడవటానికి లక్ష్మిని పిలిచాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు తొడవటానికి వచ్చిందని తొడవకుండా దిక్కులు చూస్తున్నామేంటి దాన్ని శుభ్రం చెయ్యి అని చెప్పి పద్మాక్షి లక్ష్మికి చెప్తూ ఉంటుంది విహారి ముహూర్తానికి టైం అవుతుంది రా వెళ్దాం అని చెప్పి పద్మాక్షి అంబిక విహారీని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక విహారీ అంబిక పద్మాక్షి వస్తున్నారని చెప్పి కావాలని i కింద పారబోస్తాడు ఆ విషయాన్ని విహారీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు ప్రకాష్ దుబాయ్ సేక్కి ఫోన్ చేసి లక్ష్మిని తీసుకొస్తున్నాను మూడు గంటల్లో నేను ముందు ఉంచుతాను నువ్వు సరుకు రెడీ చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక ప్రకాష్ ఫోన్ మాట్లాడి కార్లో కూర్చోగానే ఎవరితో బాబు మాట్లాడుతున్నావు అని ఆదికేశవులు అడుగుతుంటాడు పెళ్లి చూపులకు వెళ్తున్నాం కదా వాళ్ళే ఫోన్ చేస్తున్నారు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు వాళ్ళు ఎంత మంచి వాళ్ళయింటే ఇన్నిసార్లు ఫోన్ చేస్తారు బాబు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు ఎంత మంచి వాళ్ళైనా మీ అంత అయితే కాదులే అంకుల్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు నాదే ముందులే బాబు ముక్కు మొహం తెలియని అమ్మాయికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి అమెరికా పంపించావు అది అక్కడ సంతోషంగా ఉందంటే దానికి కారణం నువ్వే అని ఆదికేశ్వరుడు చెప్తూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి